తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి డాక్టర్ కోడూరు బాలసుబ్రమణ్యం ఆదివారం తిరుపతిలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ విశేషాలను ఇప్పుడు చూద్దాం.
చైర్మన్గా పనిచేస్తున్న భూమన నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఈఓ గారు ధర్మారెడ్డి గారు కుమ్మక్కయ్యి ఆ వ్యక్తిని దగ్గర ఉండే ఆస్తులన్నింటినీ వీళ్ళ బినామీ పేర్లతో, అదేవిధంగా వీళ్ళకి కావాల్సిన విధంగా దేవుడి ఆస్తిని పంపకాలు పెట్టుకుంటారు. దేవుడిని భక్తుడుగా నటిస్తూ దేవుడు ప్రేమ చెప్పుకుంటూ అలిపిరి దగ్గర నా తలైనా ఇచ్చేస్తాను, నేను మొండెంతో నడుస్తాను, ఉండే దేవుడి డబ్బంతా మింగేశాను అనే తీరులో ఆయన ప్రవర్తించడం హాస్యాస్పదంగా ఉంది. ఇవన్నీ ఎక్కడ నా మెడక చుట్టుకొని లోకేష్ బాబు గారు కూడా చాలా సీరియస్గా చెప్పారు కాబట్టి ఎక్కడ జైలుకి వెళ్తాను అనే భయము అతనిలో మొదలైపోయింది. దానికని రోజుకు ఒక నాటకం, రోజుకు ఒక డ్రామా ఆడుతూ, అదేవిధంగా దేవుడే చూపించారు. సీసీటీవీ ఫుటేజ్ మనం చూసాం. ఏం చేశారు? వందల కోట్ల రూపాయలు దేవుడి సొత్తు కాజేసి కోర్టుకి పంపించిన, అదొక క్రిమినల్ యాక్ట్. ఆ క్రిమినల్ యాక్ట్ని పెట్టకుండా ఏదో ఈది మధ్యస్థాలు చేసినట్టు లోక్ అదాలత్లో పెట్టి మాఫీ చేశారంట. అంటే నువ్వు ఎవరయ్యా లోక్ అదాలత్లో పెట్టి చేయడానికి? అంత తిరుమల పుణ్యక్షేత్రం అంటే ప్రపంచంలో హిందీ ధర్మ క్షేత్రంగా నెంబర్ వన్ స్థానంలో ఉండే క్షేత్రం అది. అలాంటి క్షేత్రంలో హుండీ నుంచి డబ్బు కొట్టేసి దేవుడు సొమ్ము కాజేశారంటే ధర్మారెడ్డి గారు కానీ, ఈయన కానీ, పైన జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళకి వాటాలు చేరి వీళ్ళు ఆ డబ్బుల్ని పంచుకొని కేవలం ఒక అదే చిన్న కేసు మారి పరిగణించుకొని సర్దేసే ధోరణిలో చేశారు. కానీ దే దేవుడు ఊరుకుంటాడా? ఆ వీడియో ఫుటేజ్లు కానీ అవన్నీ కూడా బయటకు తీసుకొచ్చారు. నిన్నట మన బోర్డు మెంబర్లు కానీ లోకేష్ బాబు గారు కానీ నిన్న ట్వీట్ చేశారు. ఇలాంటి చర్యలు చేసే ముందర ముందర ఆలోచించాలి. నువ్వు చేసిన తప్పులేంటి? హిందువులందరూ కూడా ఈరోజు తెలిసిపోయింది. నువ్వు దొంగతనం చేసావనో, దేవుడు డబ్బు కాజేసావనో చాలా క్లిస్టర్ క్లియర్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కానీ ప్రపంచ దేశ ఉండే హిందువులందరికీ కూడా నువ్వు నువ్వు చైర్మన్గా ఉన్నప్పుడు ఎలా ఎలా లూటీ చేసావో తెలిసిపోయింది. ఆయన ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నాడంటే, ఇది ఇప్పుడు కాదు జరిగింది, రెండు వేల ఇరవై రెండు వేల నాలుగులోనూ అప్పుడు జరిగింది, అప్పుడు మేము వచ్చినప్పుడు మేము చర్యలు తీసుకున్నాం అంటున్నాం. ఏంది చర్యలు తీసుకున్నాయా మీరు? లోక్ అదాలత్లో పెట్టి కేసులు కొట్టేపిస్తారా? డబ్బులు మీకు మీరు పంచుకుంటారా? అసలు మీకెంత వాటా చేరింది, జగన్మోహన్ రెడ్డికి ఎంత వాటా చేరింది, ధర్మారెడ్డి గారికి ఎంత వాటా చేరిందో తెలవాలి. ఏదో నామమాత్రంగా దేవుడు ఏదో దేవుడికి ఇచ్చాం మేము అని చూపించి మిగతా ఆస్తులన్నీ కూడా ఏం చేశారు? అసలు మేము అడుగుతున్న ఆ రవికుమార్ ఎక్కడ ఫస్ట్? మీరు ఆయన ఏమన్నా చేశారా? ఆయన డబ్బు ఆయన దేవుడి దగ్గర కొట్టేసి డబ్బులు మీరు కొట్టేసి ఆయన ఏమన్నా చేశారేమో అని కూడా ప్రజలకు డౌట్ ఉంది. ఆయన ఏమయ్యారో కూడా చెప్పాలి. వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి వీళ్ళు మాట్లాడే వాళ్ళు ఆయన ఏమైనాడు, ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయన ఏమైనా మీరు ఆ రోజులో ఏం చేశారు ధర్మారెడ్డి గారు కానీ మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు?